Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో గోబీ సిక్స్టీ ఫైవ్ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను ఫ్రెండ్స్. అలాగే హోటల్ స్టైల్ క్రిస్పీగా కరకరలాడుతూ ఉండేలా, రెస్టారెంట్ స్టైల్ క్రిస్పీగా ఉండేలా చేయాలంటే వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు కూడా ట్రై చేసి చూడండి. టేస్టీగా ఉందని చెప్పేసి అంటారు. అలాగే మీ ఇంట్లో వాళ్ళకు తప్పకుండా నచ్చుతుంది. అలాగే పిల్లలైతే చాలా ఇష్టంగా తినేస్తారండి. ఇంకెందుకు లేట్, గోబీ సిక్స్టీ ఫైవ్ని తయారు చేసేద్దాము. నాకైతే చాలా క్రిస్పీగా టేస్టీగా అనిపించింది. నేను ఎలా చేశానో చే చూసేయండి. నేను ఇక్కడ చూపిస్తున్న గోబీని ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకున్నానండి ముందుగానే. ఇక్కడ నేను మీడియం సైజులో ఉన్న గోబీని తీసుకొని ఇలా అయితే కట్ చేసుకొని పెట్టుకున్నాను. చూడండి, ఈ విధంగా చిన్న చిన్న పీసులుగాను కట్ చేసి పెట్టుకున్నాను. మరీ చిన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా. ఆ తర్వాత ఒక గిన్నె తీసుకొని వాటర్ని అయితే పోసుకున్నానండి. అలాగే స్టవ్ మీద పెట్టుకొని బాగా మరిగే వరకు వేడి చేసుకోవాలి. ఈ వేడయ్యాక ఆ నీళ్ళల్లో ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలండి. ఇలా వే ఇలా వేసుకున్న తర్వాత స్పూన్తో బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత కట్ చేసిన గోబీ ముక్కలను పోసుకోవాలి. ఈ గోబీ ముక్కలను పది నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఫోర్కుతో ఇలా గుచ్చినట్లయితే ఇలా గుచ్చుకున్నట్టుగా మెత్తగా అయినట్టు కనిపిస్తుంది. ఆ తర్వాత ఇలా ఒక జల్లెడ లాంటిది తీసుకొని వడకట్టుకోవాలి. గోబీలో ఉన్న వాటర్ మొత్తం పోయేంత వరకు వడకట్టుకొని రెడీగా పెట్టుకోవాలండి. చూడండి, ఇలాగ అన్ని గోబీ ముక్కలను ఇలా వడకట్టుకోవాలి. ఈలోపు పిండిని రెడీ చేసుకుందాము. ముందుగా ఒక బౌల్ని తీసుకొని అందులో ఒక హాఫ్ కప్పు మైదా వేసుకోవాలి. అందులోని కార్న్ఫ్లవర్ని పావు కప్పు యాడ్ చేసుకోవాలండి. ఇలా మొక్కజొన్న పిండి అంటారు కదండి, అది. అప్పుడే మనకు పర్ఫెక్ట్గా క్రిస్పీగా కరకరలాడుతూ వస్తాయి. ఇందులో ఒక స్పూన్ ఆయిల్ను కూడా తీసుకొని పిండి బాగా కలుపుకోవాలండి. ఇలా ఒక స్పూన్ ఆయిల్ని అయితే వేసుకోవాలి. ఇలా ఆయిల్ని వేసుకున్న తర్వాత మనం చేతితోటి బాగా కలిసేంత వరకు బాగా కలిపేసుకోవాలి. ఇలా పిండిని బాగా కలపడం వల్ల పైన లేయర్ అనేది క్రిస్పీగా వచ్చేస్తుంది. ఇలా ఆయిల్ని బాగా పట్టించాక అందులోకి ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. అలా ఫ్రెష్గా అల్లం పే అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకొని వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ కారాన్ని యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడిని యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ మిరియాల పొడిని, అలాగే పావు టేబుల్ స్పూన్ గరం మసాలా పొడిని తీసుకొని, అలాగే రుచికి తగ్గట్టు సాల్ట్ని కూడా తీసుకోవాలండి. అలాగే కొద్దిగా వంట సోడాని తీసుకోండి. మరీ ఎక్కువగా కాకుండా మరీ తక్కువగా కాకుండా నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా తీసుకోండి. ఆ తర్వాత ఇలా ఫుడ్ కలర్ని యాడ్ చేసుకున్నాను. ఇది red colour food colour red colour అండి. ఇలా మీకు హోటల్ స్టైల్లో కనిపించాలని చెప్పి నేను ఫుడ్ కలర్ని యాడ్ చేసుకున్నాను. అలాగే కొంచెము సన్నగా కట్ చేసిన కరివేపాకు, అలాగే కొంచెం కొత్తిమీరను కూడా యాడ్ చేసుకున్నాను. మీకు ఫుడ్ కలరు వద్దనుకుంటే స్కిప్ చేసేయండి. ఇలా స్పూన్తో బాగా కలిసేంత వరకు బాగా కలుపుకోవాలి పిండిని. ఇలా అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకున్నాం కదండి, అదంతా కలిసేంత వరకు కలుపుకొని అలాగే కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ పిండినంతా బాగా కలుపుకోవాలి. కోటింగ్కి తగ్గట్టు కలుపుకుంటే సరిపోతుందండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా పిండిని కలిపితే సరిపోతుంది. చూడండి, ఇలా స్పూన్తో చూపిస్తున్నా చూడండి, కోటింగ్ ఇలాగుంటే సరిపోతుందండి. మరీ గట్టిగా కాకుండా మరీ పలచగా కాకుండా ఉండాలి. ఆ తర్వాత గోబీ ముక్కల్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. మీకు కనుక సరిపోకపోతే కోటింగ్కి కొంచెం మైదాని కానీ లేదా కార్న్ఫ్లోర్ని యాడ్ చేసుకోవచ్చు. నాకు ఇక్కడ పర్ఫెక్ట్గా కోటింగ్కి సరిపోయింది. మరీ ఎక్కువగాను మరీ తక్కువగా గాను లేదు. చూడండి, నేను ఇలా ఈ విధంగా అయితే పిండిని గోబీ ముక్కలన్నిటికీ పట్టిస్తున్నాను. ఇలా కలపటం వల్ల గోబీలో ఉన్న పిండిని క్రిస్పీగాను పర్ఫెక్ట్గా అయితే గోబీకి ఫ్రైకి సరిపడ్డట్టుగా వస్తాయి. చూడండి, ఇలాగా కోటింగు అన్నిటికీ పట్టించేసాను ఇలా గోబీ ముక్కలకి. అలాగే స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టేసుకొని డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ పోసుకొని హీట్ చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యి ఉండాలండి. ఆ తర్వాత ఇలా విడివిడిగా గోబీ ముక్కలన్నిటినీ ఆయిల్లో వేసుకోవాలి. అప్పుడే బాగా ఫ్రై అవుతాయండి. ఈ గోబీ ముక్కలు వెంటనే మనం టర్న్ చేయకుండా రెండు నిమిషాల తర్వాత టర్న్ చేసుకోవాలి. అలా ఇవి క్రిస్పీగా అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. అలాగే మంచి కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత మనం ఒక బౌల్ని తీసుకొని సర్వ్ చేసుకోవచ్చు.
చూడండి, క్రిస్పీగాను కరకరలాడుతూ గోబీ సిక్స్టీ ఫైవ్ని ఈ విధంగా రెడీ చేసుకున్నాను. అలాగే మరొక కళాయిని పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఈ ఆయిల్లో మనం కొద్దిగా ఇలాగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ అయితే సరిపోతుంది. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అవ్వాలండి. ఈ విధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిన తర్వాత అలాగే నాలుగు పచ్చిమిర్చి లేదా ఒక ఐదు ఆరు పచ్చిమిర్చిలను సన్నగా మధ్యలో కట్ చేసుకొని ఆయిల్లో వేసుకొని వేయించుకోవాలి. అలాగే మనకు కరివేపాకు కూడా యాడ్ చేసుకొని బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత మనము గోబీలను ఉన్నాయి కదండి, గోబీ సిక్స్టీ ఫైవ్ ఫ్రై చేసినవన్నీ దీనిలో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలు ఇలా వేసుకొని కలుపుకోవటం వల్ల మంచి టేస్ట్ అయితే వస్తుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయటం వల్ల మంచి టేస్ట్ వస్తుందండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఆ తర్వాత ఇలా మరొక బౌల్ని తీసుకొని సర్వ్ చేసుకోవాలి. గోబీ సిక్స్టీ ఫైవ్ హోటల్ స్టైల్లోనే ఎంత కరకరలాడితే ఎంత టేస్టీగా అనిపించిందో నాకైతే. చూడండి, ఈ విధంగా చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకొని వేసుకోవటం వల్ల ఎంత హోటల్ స్టైల్లో వచ్చాయో. పైన క్రిస్పీగా కరకరలాడుతూ లోపల కొంచెం సాఫ్ట్గా అయితే ఉంటాయి. మీరు ఒకసారి ఇంట్లో ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో నాకు తప్పకుండా మన కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Bye అండి.